గుర్తింపు పొందిన శాంతిస్వరూప్ మరణం పట్ల పలువురు ఉన్నతాధికారులు, సహోద్యోగులు, సన్నిహితులు విచారం వ్యక్తం చేశారు. ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ శాంతిస్వరూప్ గొప్పతనాన్ని కొనియాడారు.
ఆయన మన తెలుగు వారందరికీ సుపరిచితులే. దూరదర్శన్లో మొట్టమొదటిసారిగా న్యూస్ రీడర్గా పనిచేసిన వ్యక్తి, మంచి వక్త కూడా. ఆ రోజుల్లో ఈ టెలిప్రాంప్టర్లు అవి ఏమి ఉండేవి కావు పాపం. ఆయన అవన్నీ రాసినవన్నీ కంఠస్థం బట్టి వార్తలు చదివేవారు. చాలా చురుగ్గా, చాలా హుందాగా, అందరూ వినదగ్గట్టుగా చదివే న్యూస్ రీడర్స్లో వారు ఒకరు. 73 ఏళ్ల వయసులోనే వారు మనందరి మధ్య నుంచి నిష్క్రమించడం చాలా విచారకరం. వారి ఆత్మకి భగవంతుడు శాంతి చేకూర్చాలని నేను మనసారా ప్రార్థిస్తున్నాను.
శాంతిస్వరూప్ గారు ఎంతో ప్రేమగా, అభిమానంగా నేను బ్రదర్ అని పిలుచుకునే నా బ్రదర్ ఈ రోజు లేరంటే ఎంతో బాధగా ఉంది. బాధను మించి ఇంకేదైనా ఉంటే ఆ మాట వాడచ్చేమో. నిజానికి కలిసి మెలిసి పెరిగినట్టే చెప్పుకోవచ్చు. ఒకటే కుటుంబంలో మనుషుల్లా ఉండేవాళ్ళం. నేను ఉద్యోగంలో చేరేటప్పటికే ఆయన ఆల్రెడీ న్యూస్ రీడర్గా ఉంటూ ఉండేవారు. దూరదర్శన్ అంటేనే శాంతిస్వరూప్ గారు అనిపించేదు. శాంతిస్వరూప్ గారు నాకు ఎంతో అభిమానమైన, ఇష్టమైన మనిషి.
దూరదర్శన్తో మొదలైంది కాదు మా పరిచయం. 1971-72లో ఆల్ ఇండియా రేడియో అనౌన్సర్గా నేను, ప్రొడక్షన్ మేనేజర్గా శాంతి, దైనందిన కార్యక్రమాలన్నీ చూసుకునే టైంలో అప్పుడు మొదలైంది పరిచయం. అలా అలా పెరిగి దశాబ్దాలు గడిచి ఈ రోజుకి అదే స్నేహం, అదే ఆత్మీయత, అదే బాంధవ్యం, అదే ఆ బాంధవ్యం, అదే ఆ అనుబంధం. అంత అనుబంధంతో ఇన్నేళ్లు గడిచాయి. ఇక ముందు జీవితం అంతా బహుశా ఆ జ్ఞాపకాలతో నడవాలి.